అనువైన స్థలం, అందమైన గృహం, ప్రశాంతమైన జీవితం మా స్వప్నం, మా లక్ష్యం.
అవకాశం తలుపు తట్టినప్పుడు ఆలస్యం చెయ్యొద్దని పెద్దలు అంటారు. అలా చేస్తే పొంచి ఉన్న అదృష్టం చేజారిపోతుంది. ఎక్కాల్సిన రైలు మిస్ అయిపోయిన తర్వాత ఎదురయ్యే ఖాళీ ప్లాట్ఫామ్ లాగా జీవితం చిన్నబోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒకప్పుడు మాదాపూర్, కొండాపూర్, గచ్చిబౌలి ఏరియాల్లో ప్లాట్స్ వైపు ఇన్వెస్ట్ చేయడానికి కన్నెత్తి చూడని వాళ్ళు ఆ తర్వాత ఎంతలా రిపెంట్ అయి ఉంటారో ఊహించుకోండి. అదృష్టం అనేది ఆకాశం నుంచి ఊడిపడదు. అవకాశాల్ని మనమే ఒడిసిపట్టాలి, అలర్ట్గా ఉండాలి, నిత్యం అన్వేషించాలి, ఎప్పటికప్పుడు ఆచూకీ తీయాలి, పల్స్ని పసిగట్టాలి. వర్తమానంలో నిలబడి భవిష్యత్తును ఖచ్చితంగా అంచనా వేసేవాడే అసలైన అదృష్టవంతుడు. ఇదిగో అలాంటి అవకాశాన్నే శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ మీకు కల్పిస్తోంది. మిమ్మల్ని అదృష్టవంతుల జాబితాలో చేర్చేందుకు డ్రీమ్ సిటీలోకి ఆహ్వానిస్తోంది. డ్రీమ్ సిటీ గురించి తెలుసుకునే ముందు ఈ ప్రాజెక్టు రూపకర్తల గురించి, వారి వ్యాపార నిబద్ధతకు సంబంధించిన నేపథ్యం గురించి తెలుసుకోవటం చాలా అవసరం. ఎందుకంటే కస్టమర్లు తమ కలలు నిజం చేసుకోవాలని భావిస్తారు. కష్టార్జితాన్ని పొదుపు చేసి తమ జీవితకాలానికి సరిపోయే నీడని, గూడుని నిర్మించుకోవాలనుకుంటారు. పెట్టుబడి పెట్టే ముందు ప్రాజెక్టు వివరాలతో పాటు సంస్థ నేపథ్యం గురించి ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు. అందుకే శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ గురించి ముందుగా తెలుసుకుందాం.
ఏ వ్యాపారానికైనా మూల స్తంభాలాంటి ముఖ్యమైన మూడు సూత్రాలు ఉన్నాయి. అవే విశ్వసనీయత, నాణ్యత, నిజాయితీ. రియల్ ఎస్టేట్ రంగంలో గణనీయమైన చరిత్ర కలిగిన శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ వారికి ఈ మూడు సూత్రాలే మూల స్తంభాలు. ఓ ప్రాజెక్టును చేపట్టే ముందు ఈ సంస్థ క్షుణ్ణంగా అధ్యయనం చేస్తుంది.
ఎటువంటి న్యాయపరమైన వివాదాలు తలెత్తకుండా నూరుపాళ్ల విశ్వసనీయతతో ప్రాథమిక స్థాయి నుంచి రూపకల్పన చేస్తుంది. అలాగే నమ్మకంతో పాటు ప్రాజెక్టులో నాణ్యతకు ఈ సంస్థ పెద్దపీట వేస్తుంది. అదేవిధంగా డాక్యుమెంటేషన్లో, లావాదేవీలలో ఎక్కడా అడ్డదారులకు, అనుమానాలకు, ఆలస్యానికి తావు లేకుండా ప్రతి దశలోనూ నిజాయితీతో వ్యవహరిస్తుంది. ఇలా మూడు నియమాలను కట్టుదిట్టంగా పాటించడం ద్వారా శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ తమ కస్టమర్ల బంగారు భవిష్యత్తుకు బలమైన పునాదులు వేస్తుంది. పునాది బలంగా ఉన్నప్పుడు నిర్మాణం ఎంత పటిష్టంగా ఉంటుందో మనకు తెలిసిందే. ఇలా కస్టమర్లు పెట్టే ప్రతి రూపాయికి ఎంతో విలువ ఇస్తూ, వారి అభివృద్ధికి దోహదం చేస్తూ, వారిలో విశ్వాసాన్ని పెంపొందించడం ద్వారా తాను నిలకడగా అగ్రపథంలో నడుస్తూ, నమ్మిన వారిని నడిపిస్తూ రియల్ ఎస్టేట్ రంగంలో అగ్రశ్రేణి లీడర్లలో ఒకరిగా ఎదగాలన్న లక్ష్యంతో పురోగమిస్తున్నదే శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్. ప్రతి ఒక్కరికి నాకంటూ ఒక సొంత ఇల్లు కావాలి అనే కల ఉంటుంది. సామాన్యులకు సైతం ఈ బంగారు కలలు నిజమయ్యేలా ఈ సంస్థ కృషి చేస్తోంది. ఏ రంగంలోనైనా పోటీ ఉంటుంది. గట్టి పోటీని తట్టుకుని అగ్రశ్రేణిలో నిలవాలంటే అనేక లక్షణాలు ఉండాలి. ముఖ్యంగా వ్యాపార రంగానికి సంబంధించిన అపారమైన అనుభవం, అద్వితీయమైన నైపుణ్యం, సమున్నత నేపథ్యం, అసమాన సామర్థ్యం, నాణ్యమైన నాయకత్వ లక్షణాలు, తెలివితేటలు, ఆర్థిక బలం లాంటివి చాలా చాలా అవసరం. రియల్ ఎస్టేట్ రంగంలో రాణించేందుకు అవసరమైన ఈ అన్ని లక్షణాలు శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్కి ఉన్నాయి. చెప్పాలంటే ఈనాడు రియల్ ఎస్టేట్ రంగంలోని ఇతర సంస్థల కన్నా శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ ఒక మెట్టు పై స్థాయిలో ఉండడానికి ఈ మంచి లక్షణాలే మూల కారణాలు. శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ చరిత్రను చూస్తే ఈ సంస్థ ద్వారా లబ్ధి పొంది సంతృప్తి చెందిన కస్టమర్లు గణనీయంగా ఉన్నారు. సంఖ్యాపరంగా చెప్పాలి అంటే దాదాపుగా ముప్పై వేల మంది కస్టమర్లు ఈ సంస్థ తమ మనసును గెలుచుకుందని ముక్తకంఠంతో చెబుతారు. ఏ సంస్థకైనా బలమైన నాయకత్వం వెన్నెముక లాంటిది. శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్కి అదృష్టవశాత్తు సంస్థ అధినేత, chairman and managing director Shri Kasarla Mahender Reddy గారి రూపంలో అలాంటి స్ఫూర్తిదాయక నాయకత్వం లభించింది. శ్రీ మహేందర్ రెడ్డి గారు నిబద్ధతకు నిలువెత్తు రూపం. సృజనాత్మకతతో కూడిన సుదూర దృష్టి వారికి భగవంతుడు ఇచ్చిన వరం. తన ఆలోచనలకు చక్కటి ప్రణాళికలు రూపొందించి వాటిని సమర్థమైన నాయకత్వ లక్షణాలతో ఆచరణలో పెట్టడంలో శ్రీ మహేందర్ రెడ్డి గారు ఎప్పుడూ ముందుంటారు. వీటన్నింటి వెనుక రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించి ఆయనకు అపారమైన అనుభవం, పరిజ్ఞానం ఉన్నాయి. తిరుగులేని నిర్ణయాలు తీసుకోవటంలో ఆయన దిట్ట. అందుకే ఆయన చేపట్టే ప్రాజెక్టులు విజయవంతమవుతున్నాయి. ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటారని, చెప్పిన సమయానికి ప్రాజెక్టు పూర్తి చేసి నాణ్యతకు, చట్టబద్ధతకు లోటు రాకుండా వినియోగదారుల ప్రతి పైసాకు న్యాయం చేకూరుస్తారన్న మాట స్థిరాస్తి వ్యాపార రంగంలో చిరకాలం నుంచి కొనసాగుతోంది.
అద్భుతమైన నాయకత్వ ప్రతిభ, సామూహిక కృషి, ప్రభుత్వ అనుమతులు పూర్తిగా లభించిన తరువాతే వెంచర్ లాంచ్ చేయడం వంటి అరుదైన లక్షణాలు కేవలం శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్లో మాత్రమే మీకు కనిపిస్తాయి. అందుకే విశ్వనగరంగా విస్తరిస్తున్న హైదరాబాద్ నగర నలుదిక్కులా ఈ సంస్థ ఎన్నో వెంచర్స్ చేపట్టి వాటిని దిగ్విజయంగా పూర్తి చేస్తోంది. క్రమశిక్షణ, నిబద్ధత అనే పునాదిపై కట్టిన కంచుకోట నిర్మించుకుని అన్ని రియల్ ఎస్టేట్ సంస్థల కన్నా అత్యంత విశ్వసనీయ సంస్థగా ప్రజల విశ్వాసాన్ని, ఆదరాభిమానాలను అతి తక్కువ సమయంలోనే చూరగొంది మీ శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్. వివిధ నైపుణ్యాలకు చెందిన సిబ్బంది ఈ సంస్థలో ఉన్నారు. వారు కట్టుదిట్టమైన క్రమశిక్షణతో ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారు. ఎక్కడా ఫిర్యాదులకు ఆస్కారం లేకుండా, ఏ లోటు రాకుండా కస్టమర్ల సూచనల మేరకు సకాలంలో పనులు పూర్తి చేస్తారు. ఇవన్నీ ఒక ఎత్తు కాగా శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ వారు చేపట్టిన ప్రతి ప్రాజెక్టు కస్టమర్లు ఆశించే అందుబాటు ధరల్లో లభించడం మరో ఎత్తు. ఈ కారణం వల్లనే స్థిరాస్తులు సమకూర్చుకోవాలని ఆశించే ప్రతి ఒక్కరూ ఉప్పల్ శిల్పారామం పక్కన అన్ని హంగులతో ఒక సాఫ్ట్వేర్ కంపెనీకి ఏమాత్రం తీసిపోని విధంగా ఉన్న శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ వైపుగా వస్తున్నారు. తాము కోరుకున్న ఇళ్ల స్థలాలను, కలల గృహాలను సొంతం చేసుకుంటున్నారు.
మన డ్రీమ్ సిటీకి అత్యంత సమీపంలోనే అనేక విశేషాలతో కూడిన సరికొత్త కొత్త నగరం అత్యంత వేగంగా రూపుదిద్దుకుంటోంది. ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే పరిశ్రమలు, వాటికి అవసరమైన మౌలిక వసతులు విస్తరిస్తున్నాయి. వాటిలో కొన్ని ముఖ్యమైన అంశాలు ఇలా ఉన్నాయి. మూడు వందల మీటర్ల దూరంలోనే regional ring road, Tata social science university, ఎనిమిది వందల యాభై ఎకరాల్లో జూ పార్క్, అతిపెద్ద amusement park, software and hardware hub, చలనచిత్ర పరిశ్రమ, మహిళా cricket academy, satellite township, metro rail, M M T S, pharmacy hub, I T data hub, textile industry. ఈ డ్రీమ్ సిటీ వెంచర్ ఎక్కడుందో, ఆ లొకేషన్ తాలూకు ప్రాముఖ్యం ఎంత గొప్పదో పిన్ టు పిన్ వివరంగా స్టడీ చేద్దాం. హైదరాబాద్ బెంగళూరు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్లో మరో హైటెక్ సిటీగా రూపుదాల్చనున్న షాద్నగర్ పట్టణానికి కేవలం ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే డ్రీమ్ సిటీ వెంచర్ ఉంది. జాతీయ రహదారికి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న రామేశ్వరం ఆలయానికి ఇది జస్ట్ వన్ కిలోమీటరే దూరం. ఇంకా చెప్పాలంటే రాబోయే రీజనల్ రింగ్ రోడ్ నుంచి జస్ట్ మూడు వందల మీటర్లు వెళ్తే చాలు డ్రీమ్ సిటీ గేటుకి చేరుకుంటాం. అతి త్వరలోనే రీజనల్ రింగ్ రోడ్డు వరకు హెచ్ఎండిఏ పరిధి విస్తరించబోతోందన్న విషయం అందరికీ తెలిసిందే. అంటే విశ్వనగరమైన హైదరాబాద్ మన డ్రీమ్ సిటీకి జస్ట్ మూడు వందల మీటర్ల చేరువలోనే ఉందన్నమాట.
ఒక ప్రాంతం తాలూకు ప్రాముఖ్యత దాని పరిసరాలలోని ప్రముఖ కేంద్రాల మీద ఆధారపడి ఉంటుంది. మరి మన డ్రీమ్ సిటీకి సమీపంలోని విశేషాల గురించి, హైదరాబాద్ నుంచి మన డ్రీమ్ సిటీ వరకు ఉన్న డెవలప్మెంట్స్ గురించి ఒక్కసారి చూద్దాం. ఆసియా ఖండంలోనే అతిపెద్ద విమానాశ్రయాల్లో ఒకటిగా పేరు పొంది ఐదు వేల ఐదు వందల ఎకరాల్లో విస్తరించిన Rajiv Gandhi international airport dream సిటీకి జస్ట్ ముప్పై నిమిషాల దూరంలోనే ఉంది. హైదరాబాద్కి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో నెలకొల్పబడిన ఈ ఎయిర్పోర్ట్ ఇప్పుడు హైదరాబాద్లో ఒక ముఖ్య భాగం అయిపోయింది. ఇప్పుడు మనం చెప్పుకునే షాద్నగర్ కూడా ఇంతలా డెవలప్మెంట్ కావటానికి ఈ ఎయిర్పోర్టే ముఖ్య పాత్ర పోషించింది. ఏ ప్రదేశమైనా డెవలప్మెంట్ కావాలంటే ఇన్వెస్టర్లు మొదటగా ఆలోచించేది రవాణా సౌకర్యం ఎలా ఉందా అని. షాద్నగర్కి మరో ప్రత్యేకత రోడ్వే, రైల్వే, ఎయిర్వే కూడా అందుబాటులో ఉండటం. ఇక్కడ నుంచి మన డ్రీమ్ సిటీ వెంచర్కి కేవలం ముప్పై నిమిషాల్లోనే చేరుకోవచ్చు. స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ పదకొండవ శతాబ్దానికి చెందిన హిందూ వేదాంతవేత్త, తత్వవేత్త, సమాజంలో అంటరానితనాన్ని, వివక్షతను రూపుమాపి సమానత్వ సాధన కోసం కృషి చేసిన శ్రీ రామానుజాచార్య స్వామివారి విగ్రహం. స్వామివారి వెయ్యవ జయంతిని పురస్కరించుకొని సహస్రాబ్ది ఉత్సవాల్లో భాగంగా రెండు వందల పదహారు అడుగుల పంచలోహ విగ్రహాన్ని శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామివారు విరాళాలు సేకరించి ఏర్పాటు చేశారు. పంచలోహాలతో రూపొంది కూర్చున్న మూర్తుల్లో ప్రపంచంలోనే ఇది రెండో అతిపెద్ద విగ్రహంగా గుర్తింపు పొందింది. చేగూరు దగ్గర ఉన్న కాన్హా శాంతివనం హార్ట్ఫుల్నెస్ ఇన్స్టిట్యూట్ యొక్క ప్రపంచ ప్రధాన కార్యాలయం. ఆశ్రమం ఒక పర్యావరణ స్వర్గం, ఆధ్యాత్మిక తిరోగమనం కోసం ఒక ప్రదేశం. ఇక్కడ మీరు అంతర్గత మరియు బాహ్య స్వభావంతో సరళమైన జీవనాన్ని అనుభవించవచ్చు. కాన్హా శాంతివనం మొత్తం ఆరోగ్యాన్ని మరియు నేర్చుకునే మరియు సహకరించే అవకాశాన్ని ప్రోత్సహించే ఇంటరాక్టివ్ ప్రోగ్రాములతో పాటు ఆధ్యాత్మిక శిక్షణను కూడా అందిస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో the pride of Telangana award కూడా కాన్హా శాంతివనానికి లభించింది. జేపీ దర్గా, దీన్నే జహంగీర్ పీర్ దర్గా అని కూడా అంటారు. ఇక్కడికి ప్రతిరోజు హైదరాబాద్ నుంచి కొన్ని వేల మంది వస్తూ ఉంటారు. ఇది ఏడు వందల ఇరవై సంవత్సరాల నాటి దర్గా. దీన్ని డెవలప్మెంట్ చేయడం కోసం రీసెంట్గా తెలంగాణ గవర్నమెంట్ యాభై కోట్ల రూపాయలని శాంక్షన్ చేయడం జరిగింది.
మన డ్రీమ్ సిటీకి దగ్గరలోనే మరో టూరిజం స్పాట్ కాబోతున్న ప్రదేశం షాద్నగర్లోని జూ పార్క్. ప్రజెంట్ బహదూర్పురాలో ఉన్న జూ పార్క్ని ఇక్కడికి షిఫ్ట్ చేయడం జరుగుతుంది. ఎనిమిది వందల యాభై ఎకరాల్లో కేశంపేట క్రాస్ రోడ్ నుండి ఇది లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. మన డ్రీమ్ సిటీ వెంచర్కి కోతవేటు దూరంలోనే ఉన్న రామేశ్వరం టెంపుల్ చాలా ప్రసిద్ధి చెందిన టెంపుల్. రామేశ్వరం టెంపుల్ శ్రీరాములు వారు అరణ్యవాసంలో ఉన్నప్పుడు స్వయంగా శ్రీరాములు వారే నెలకొల్పిన శివలింగం ఇక్కడ ఉందని చెప్తుంటారు. ఈ శివలింగం అనేది రోజు రోజుకు పెరుగుతూ ఉంటుందని చెప్తూ ఉంటారు. ఇది షాద్నగర్ పట్టణానికి అత్యంత సమీపంలోనే ఉంటుంది కాబట్టి ఇక్కడ జాతర జరిగినప్పుడు చుట్టుపక్కల నుంచి కొన్ని లక్షల మంది భక్తులు వస్తుంటారు. ఇదే మన డ్రీమ్ సిటీ వెంచర్. అన్ని గవర్నమెంట్ అప్రూవల్స్తో అద్భుతమైన డెవలప్మెంట్స్తో డ్రీమ్ సిటీ వెంచర్ రెడీగా ఉంది. అన్ని డెవలప్మెంట్స్ అంటే forty feet thirty feet C C రోడ్లు, under ground drainage, electricity, avenue ప్లాంటేషన్తో park అద్భుతంగా రూపొందించబడింది.
హలో అండి, this is Rakesh. నేను మణికొండ నుంచి వచ్చాను. ఇక్కడ వీళ్ళ సిద్ధి వినాయక డెవలపర్స్ వాళ్ళ దగ్గరకు వచ్చాను. వీళ్ళ డెవలప్మెంట్స్ అన్నీ చూసానండి, చాలా బాగున్నాయి. ఇంకా కంపారిటివ్లీ వేరే వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుంటే చాలా తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి ప్లాట్స్ అన్నీ. సో రాగానే నచ్చి ఇమీడియట్గా బుక్ చేసుకున్నాను. I recommend this to everyone అండి. Please come and check it and I I think you will you will buy it అండి. Thank you.
ఆ, సిద్ధి వినాయక ప్రాపర్టీస్కి వచ్చాము ఇక్కడ, శ్రీ సిద్ధి వినాయక. నా పేరు శ్రీనివాసరావు. ఇక్కడ వెంచర్ చూడడానికి వచ్చాము. సో మాకు నచ్చింది కాబట్టి ఒక ప్లాట్ బుక్ చేసాము. డెవలప్మెంట్ కానీ సీసీ రోడ్స్ కానీ చాలా బాగున్నాయి ఇక్కడ. వెంచర్ కూడా చాలా ప్లజెంట్గా ఉంది and we are happy to been associated with this company. Thank you.
My name is Anka Nagaraju Bavisetti. I'm came from Chintal. మేము శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీస్ వారి దగ్గర డ్రీమ్ సిటీ అని చెప్పి షాద్నగర్ వచ్చాము. ఇక్కడ వెంచర్ అన్నీ చూసాము, అన్నీ సూపర్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. సో మాకు నచ్చి మేము ఒక ప్రాపర్టీ తీసుకున్నాం.
హలో అండి, మేము సిద్ధి శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీస్ డెవలప్మెంట్ వాళ్ళకి వచ్చాము. జస్ట్ ఇక్కడ ప్లాట్స్ అన్నీ చూడడానికి వచ్చాము. చూసిన వాళ్ళం మాకు ఇక్కడ ఇక్కడ డెవలప్మెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవన్నీ చూసి మాకు బాగా నచ్చింది. చూసి వెళ్ళిపోదామని వచ్చిన వాళ్ళం ఇక్కడ ఒక ప్లాట్ బుక్ చేసుకుని వెళ్ళాం. ఇక్కడ ఏరియా కూడా పక్కన కంపేర్ చేసినా కూడా పక్కన లేఅవుట్ తోటి ఈ లేఅవుట్లో చాలా మంచి డిస్కౌంట్స్ తోటి మంచి వాల్యుబుల్ ప్రాపర్టీస్ అనేది ఉన్నాయి. ఇక్కడ మనకు అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్తో అన్ని roads, electricity, water water lines అన్నీ ఉన్నాయి. మా మాకైతే ఇక్కడ బాగా చాలా నచ్చింది. మీరు కూడా ఎవరన్నా వచ్చి తీసుకున్నారంటే తీసుకోండి.
ప్రతి కస్టమర్ తమకు విలువైన వారే అనే ఆలోచన శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ విజయ సూత్రం. భూమిని నమ్ముకున్న వారికి ఓటమి లేదు, ఎన్నో రెట్ల లాభాలకు ఏ లోటూ రాదు. ఇది శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ త్రికరణ శుద్ధిగా నమ్మిన నినాదం. ఇందుకు వేల సంఖ్యలో ఉన్న వినియోగదారులే సాక్ష్యం. వీరంతా తమ పెట్టుబడికి ఎన్నో రెట్ల ప్రతిఫలం పొందారు. అభిప్రాయాలను, సూచనలను ఓపికగా వినడం, గౌరవించడం, సాధ్యమైనంత వరకు ఆచరించడం, ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ తీసుకుని వారికి మరిన్ని సౌకర్యాలు అందించే దిశగా కృషి చేయడం ఈ సంస్థలో జరిగే నిరంతర ప్రక్రియలు. సగర్వంగా చేపట్టిన ప్రతి వెంచర్ని అత్యంత పారదర్శకతతో, నైతిక నిబద్ధతతో, పరిపూర్ణమైన అంకితభావంతో, చట్టబద్ధంగా ఎలాంటి ఒడిదొడుకులు లేకుండా సకాలానికి పూర్తి చేస్తూ వినియోగదారుల భవిష్యత్తుకు బంగారు బాటలకు భరోసా కల్పిస్తున్న శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ మునుపటి తెలంగాణ రాష్ట్ర గవర్నర్ తమిళిసై గారి చేతుల మీదుగా ఎక్సలెన్స్ అవార్డు అందుకుంది. కస్టమర్లు తమకు డబ్బులు అవసరమై అమ్మాలనుకున్న వెంటనే అత్యంత సులభంగా వెనువెంటనే లాభాలతో అమ్ముకోగలిగేలా వెంచర్లు రూపొందించడం శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ స్పెషాలిటీ.
నా పేరు శ్రావణి, నేను హైదరాబాద్లో ఉంటాను. నేను స్థలం కొనాలని చూస్తున్నప్పుడు నాకు సిద్ధి వినాయక ప్రాపర్టీ వెంచర్ గురించి తెలిసింది. ఇక్కడ వెంచర్ చూసి చూడ్డానికి వెళ్ళినప్పుడు నాకు డెవలప్మెంట్స్ అన్నీ చాలా బాగా నచ్చాయి. అండ్ ఇక్కడ బయట కంటే నాకు ఇక్కడ డెవలప్మెంట్ చాలా ఫాస్ట్గా తక్కువ ధరలో వస్తున్నట్టు అనిపించింది.
నాకు అన్ని వెంచర్ చూడడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న పార్కులు అన్నీ నచ్చి సిద్ధి వినాయక ప్రాపర్టీస్లో నేను స్థలాన్ని తీసుకున్నాను. నాతో పాటు నా స్నేహితులందరికీ ఇక్కడ వెంచర్లో తీసుకోమని అందరికీ సలహా ఇచ్చాను. మీరు కూడా ఈ ప్రాపర్టీ చూడండి, చాలా బాగుంది. ఇంత తక్కువ ధరలో ఈ రోజుల్లో ఈ మనకి దొరకడం చాలా కష్టం. అలాంటిది ఇంత తక్కువ ధరకు చాలా మంచిగా డెవలప్మెంట్స్ తోటి, దాంతోపాటు డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉండడం సిద్ధి వినాయక ప్రాపర్టీలో నచ్చి నేను స్థలం తీసుకున్నాను. మీరు కూడా తీసుకుంటారని ఆశిస్తున్నాను.
నా పేరు ప్రశాంత్. నేను ఒక IT employee. నేను ప్రాపర్టీలో ఇన్వెస్ట్ చేయాలని చాలా వెంచర్స్ చూసిన, కానీ ఈ సిద్ధి వినాయక డెవలపర్స్ వాళ్ళ ప్లాట్ చూడడానికి వెళ్ళినప్పుడు నాకు అక్కడ ఆల్రెడీ డెవలప్మెంట్ మంచిగానే కనిపించింది. ఆక్యుపెన్సీ పెరుగుతున్నట్లు అనిపిస్తే నేనే ఒక ప్లాట్లో ఇన్వెస్ట్ చేసేసిన. అది ప్రాపర్టీలో ఇన్వెస్ట్ చేసిన ఒక ఫిఫ్టీన్ డేస్లోనే ప్రా పేపర్స్ కూడా వచ్చేసినాయి. ఇంకా లింక్ డాక్యుమెంట్స్ కూడా అప్ టు ఫిఫ్టీ ఇయర్స్ ఉంది. డీలింగ్ కూడా ఫేర్ ఉంటుంది. అన్నీ మీరు online payments, any mode of payment accept చేస్తారు. ఇంకా మీరు కూడా ఏమైనా ప్రాపర్టీస్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే సిద్ధి వినాయక డెవలపర్స్లో ఇన్వెస్ట్ చేయవచ్చు.
నా పేరు సరిత, నేను ఉప్పల్లో ఉంటాను. నేను శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ వారి వెంచర్ చూడడం జరిగింది. డె డెవలప్మెంట్స్ అన్నీ నాకు బాగా నచ్చాయి. వెంటనే ఫ్లాట్ తీసుకున్నాను. చుట్టుపక్కల ఉన్న వేరే వెంచర్స్ కంటే మంచి రీజనబుల్ రేట్లో అన్నీ అప్రూవల్తో ఉన్న ఫ్లాట్లు నాకు ఇవ్వడం జరిగింది. నాకు చాలా హ్యాపీగా ఉంది.
నా పేరు హరిమోహన్ రెడ్డి అండి. నేను హైదరాబాద్లో ఉంటాను. నేను శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ వారి వెంచర్లు చూడడం జరిగింది. డెవలప్మెంట్స్ అన్నీ నాకు బాగా నచ్చినాయి. వెంటనే నేను ప్లాట్ తీసుకోవడం జరిగింది. చుట్టుపక్కల ఉన్న వెంచర్ల కంటే మంచి రీజనబుల్ రేట్లో అన్ని అప్రూవల్స్తో ఉన్న ప్లాట్ నాకు ఇవ్వడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది.
ఇక్కడి వెంచర్స్లో పెట్టుబడి పెట్టేవారికి పూర్తి భరోసా ఉంటుంది. అద్భుతమైన రిటర్న్స్ రావాలన్న ఉద్దేశంతో ఆచితూచి వెంచర్లు రూపొందిస్తారు. ప్రధానంగా ప్రభుత్వం అభివృద్ధి చేస్తున్న ప్రాంతాలకు అత్యంత సమీపంలో పారిశ్రామిక అభివృద్ధికి, ఉద్యోగ ఉపాధి కల్పనలకు ఆస్కారం ఉండే ప్రముఖ కేంద్రాలకు చేరువలో, ముఖ్యంగా ప్రభుత్వ అనుమతులు కలిగిన భూముల్లోనే మన మహేందర్ రెడ్డి గారు రియల్ ఎస్టేట్ వెంచర్లు చేపడతారు. దీనివల్ల కస్టమర్లు తమకు డబ్బులు అవసరమై అమ్మాలనుకున్న వెంటనే అత్యంత సులభంగా లాభాలతో అమ్ముకోగలుగుతున్నారు. ఈ కారణం చేతనే శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ వైపు వేల సంఖ్యలో కస్టమర్లు పెట్టుబడి పెట్టేందుకు ముందుకు వస్తున్నారు.
మరో సెకండ్ హైటెక్ సిటీ లాగా కాబోతున్నది కాబట్టి ఇక్కడ మేము డ్రీమ్ సిటీ ప్రాజెక్టును ప్రెస్టేజియస్గా తీసుకోవడం జరిగింది. ఇది మాకు నెక్స్ట్ వచ్చే వెంచర్లకు ఒక మోడల్ ప్రాజెక్ట్ లాగా చేయబోతున్నాము. అందుకే ఇంత ఫాస్ట్గా డెవలప్మెంట్లు చేసినాము, అంత ఫాస్ట్గా కంప్లీట్ చేసినాము కూడా. డెవలప్మెంట్లు చాలా అద్భుతమైన డెవలప్మెంట్లు, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, లైట్స్ కానీ, ప్రతిదీ కాంపౌండ్ వాళ్ళు కానీ, ఈవెన్ పార్కులు కానీ అన్ని ప్రతిదీ డెవలప్ చేయడం జరిగింది. అందుకే ఈ ప్రాజెక్టును చూపించే మేము మిగతా ప్రాజెక్టులు కూడా చేయబోతున్నాం కాబట్టి ఇంకా అతి త్వరలోనే మిగతా ప్రాజెక్టులు రాబోతున్నాయి కాబట్టి ఈ ప్రాజెక్టుకు కూడా ప్రైస్ అనేది కూడా చాలా తక్కువలో మనం ఎంచుకోవడం జరిగింది. ఈ చుట్టుపక్కల ఉన్న వెంచర్లకు కన్నా మన ప్రైస్ మినిమం ట్వంటీ పర్సెంట్ తక్కువ ఉంటుంది. ఒకసారి ఆ ప్రైస్ను కంపేర్ చేసుకున్న తర్వాతనే మన దగ్గర చూసుకోవచ్చు.
చూశారు కదా మన డ్రీమ్ సిటీ వెంచర్లోని డెవలప్మెంట్స్ని, కస్టమర్ల ఫీడ్బ్యాక్ని. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి డ్రీమ్ సిటీ వెంచర్ని సందర్శించండి. తలుపు తట్టిన అవకాశాన్ని అదృష్టంగా మార్చుకోండి. ఇప్పుడే అద్భుతమైన రిటర్న్స్ని తెచ్చిపెట్టే ప్లాట్స్ని మీ సొంతం చేసుకోండి.
అనువైన స్థలం, అందమైన గృహం, ప్రశాంతమైన జీవితం మా స్వప్నం, మా లక్ష్యం.